నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నీ పక్షంగా విజ్ఞాపన చేసేటటువంటి విజ్ఞాపనకర్త, ప్రార్థన చేసేటటువంటి వాడు. ఇంకా ముందుకు పోండి, ఏముంటది? తెర ఉంటుంది. ఆ తెర ఏమిటి అంటే ఏమండి, అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించే ముందు ఉండేటటువంటి తెర. యేసు ప్రభు సిలువలో చనిపోయినప్పుడు ఆ తెర రెండుగా చీల్చివేయబడి ఆ లోపల ఉండేటటువంటి ఆ మందసము బహిరంగంగా అందరికీ కనపరచబడింది. ఆ మందసం మీద రెండు కెరూబులు రెక్కలు చాచుంటాయి. ఆ రెక్కల మీద, ఆ కెరూబుల మీద మహాపరిశుద్ధుడైనటువంటి దేవుడు ఆసీనుడై ఉంటాడు. యేసు ప్రభులో నువ్వు ప్రవేశించినప్పుడు దేవుని యొక్క మందసము యేసు ప్రభు, ఆయనలో నీకు దేవుని యొక్క సర్వ సంపూర్ణత ఉంటుందండి. నీకు ఏ లోపము కొరత ఉండదు. అంటే యేసు ప్రభువు దేహము అనేటటువంటి తెర నుంచి నువ్వు లోపలికి ప్రవేశించినప్పుడు ఎక్కడికి ప్రవేశిస్తావంటే దేవుని యొక్క అతి పరిశుద్ధ స్థలంలోనికి నువ్వు ప్రవేశిస్తావు. He is the access to the most holy God, most highest God, almighty God, creator God. ఆ యేసు ప్రభు అనే శరీరము, దేహం అనేటటువంటి తెర ద్వారా నువ్వు లోపలికి ప్రవేశిస్తే there you will find the most holy God. అక్కడ దేవుని యొక్క సన్నిధి నీకు కనబడుతుంది. మందిరము అవసరం లేదు. దేవుని యొక్క మందిరము ఇప్పుడు లేదండి. ఇప్పుడు దేవుని యొక్క మందిరమును చూడండి, చాలా ముఖ్యమైనటువంటి సంగతి. మనం ఇంతకు ముందు చెప్పుకున్న అన్ని మందిరాల్లో, అది ప్రత్యక్ష గుడారం కావచ్చు, షిలోహులలో ఉండేటటువంటి ఆ గుడారము దేవుని యొక్క మందిరము గుడారం కావచ్చు, సొలొమోను కట్టినటువంటి దేవుని మందిరం కావచ్చు, రెండవ మందిరము ఇశ్రాయేలీలు కట్టినటువంటిది కావచ్చు, హేరోదు కట్టినటువంటి సెకండ్ టెంపుల్ కావచ్చు, వీటన్నిటిలో కూడా దేవుని యొక్క సన్నిధి అనేటటువంటిది ఒక స్థలానికి, ఒక లొకాలిటీకి, ఒక ప్రదేశానికి పరిమితమై ఉండేటటువంటిది. God's presence was limited to a particular locality. The locus of God was in the most holy place in a particular locality. దేవుని యొక్క సన్నిధి అక్కడ మాత్రమే ఉండేటటువంటిది. ఇప్పుడు ఏమి జరిగిందంటే అండి, యేసు ప్రభు అనేటటువంటి దేవాలయముని నాశనం చేశారు. అంతకుముందు వాళ్ళు దేవాలయాన్ని నాశనం చేస్తే ఈ దేవాలయాన్ని వాళ్ళు నాశనం చేశారు. ఈ నాశనము చేసినటువంటి దేవాలయము 3 దినముల తర్వాత మహిమ కలిగినటువంటి శరీరముతో, మహిమ కలిగినటువంటి శరీరముగా, దేవాలయముగా అది లేపబడింది.
ఈ దేవుని యొక్క లేపబడినటువంటి యేసు ప్రభు యొక్క శరీరం ముందు చూసారా, పునరుద్ధానమైనటువంటి యేసు ప్రభు యొక్క శరీరము, ఆ శరీరంలో దేవుని యొక్క సన్నిధి షిఫ్ట్ అయింది. షిఫ్ట్ అంటే ఈ ప్రదేశం నుంచి ఈ ప్రదేశంలోనికి వచ్చింది. ఒక ప్రదేశంలో నుంచి ఇంకొక వ్యక్తిలోనికి దేవుని యొక్క సన్నిధి వచ్చి చేరింది. అంటే the locus of God's presence shifted from the temple to the person of Jesus Christ. ఆ ప్రదేశం నుంచి ఎక్కడికి షిఫ్ట్ అయింది దేవుని యొక్క సన్నిధి? యేసు ప్రభు అనేటటువంటి వ్యక్తి శరీరంలోనికి షిఫ్ట్ అయిపోయింది. అంతకు ముందు దానికి ఇప్పటికి మీరు తేడా గమనించండి. ఆ దేవుని యొక్క మందిరము అన్నిట్లో కూడా ఫిజికల్ ప్లేస్ అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి, మీరు గుర్తుపెట్టుకోవాలా. ప్రత్యక్ష గుడారం దగ్గరికి వెళ్ళాలంటే ఒక ఇశ్రాయేలీయుడు ఆ ప్రదేశానికి పోవాలా, to that particular locality wherever it is. It was always in the center of Israelites camp, ఆ మధ్యలో ఉండేటటువంటిది. అక్కడికి పోవాలా, దేవుడితో మాట్లాడాలి, దేవుడి సన్నిధిలోకి పోవాలా, బలులు అర్పించాలా, సహవాసం వచ్చేసేయాలి. The point is this, it was a locality, it was a physical place, it is a geographical place. You understand this? Now మీరు ఇప్పుడు సెకండ్ టెంపుల్కి రండి. ఎక్కడుంది దేవుని యొక్క మందిరం? ఎక్కడుంది? యెరూషలేంలో ఉంది. యెరూషలేంలో ఎక్కడుంది? మోరియా పర్వతం మీద ఉంది. అక్కడనే కదండి సొలొమోను టెంపుల్ కట్టింది. ఆ టెంపుల్లో ఆయన టెంపుల్ ఆయన పూర్తి చేసిన తర్వాత ఏం జరిగింది? దేవుని యొక్క సన్నిధి, glory of God, the presence of God descended on that particular temple. He took up residence in that particular temple. అంటే the locus of God was in that particular temple. ఇప్పుడు కూడా ఏంటి, ఒక వ్యక్తి దేవుడి దగ్గరికి రావాలి అంటే ఏం ఆలోచిస్తాడు? నేను యెరూషలేముకు పోవాలా, యెరూషలేములో మోరియా పర్వతం దగ్గరికి, అక్కడ దేవుని యొక్క మందిరానికి పోవాలా, ఆ దేవుని దగ్గర మందిరం దగ్గరికి వెళ్ళి నేను బలులు అర్పించాలా, అక్కడ నేను కానుకలు అర్పించాలా, అక్కడ నేను పండుగలు చేసుకోవాలా, యెహోవా యొక్క నియామక కాలాలు చేసుకోవాలని చెప్పి వాడి ఆలోచనలో ఏంటుంటది? ప్రామినెంట్ థాట్, ఒక డామినెంట్ థాట్ ఏంటి? That particular geographical location, that is where God resides, that is the essence of a temple. అంటే మనం ఆ కాలంలో ఉండేటటువంటి టెంపుల్, ఫిజికల్ టెంపుల్. ఏమండి, హేరోదు కట్టిన టెంపుల్ కూడా అంతే. యేసు ప్రభు గలిలయ ప్రాంతం నుంచి ప్రతి పండక్కి ఆయన యెరూషలేంకి ట్రావెల్ చేసేటటువంటి వాడు, శిష్యులు ట్రావెల్ చేసేటటువంటి వాళ్ళు, ఇస్రాయల్ దేశంలో ఉండేటువంటి దూర ప్రాంతాల నుంచి చెదరగొట్టబడినటువంటి జనులు అందరూ కూడా యెరూషలేం టెంపుల్కి వచ్చేటటువంటి వాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చేటటువంటి వాళ్ళు? చాలా దూర ప్రాంతాలు, తూరు నుంచి, సీదోన్ నుంచి, ఏషియా నుంచి, యూరప్ నుంచి, ఆఫ్రికా నుంచి, అనేక ప్రాంతాల నుంచి యెరూషలేంలో యెహోవా దేవుని యొక్క నియామక కాలాలు అంటే పండుగలకి వాళ్ళు వచ్చి జరుపుకునేటటువంటి వాళ్ళు, ఒక లొకేషన్కి వచ్చేటటువంటి వాళ్ళు, ఒక జియోగ్రాఫికల్ సైట్కి వచ్చేటటువంటి వాళ్ళు, ట్రావెల్ చేసేటటువంటి వాళ్ళు. అక్కడున్నాడు దేవుడు. ఇప్పుడు ఏం జరిగిందంటే అండి, ఎప్పుడైతే వాళ్ళు యేసు ప్రభువుని చంపేశారు, రోమీయులు సమాజ మందిరపు అధికార వర్గము నాయకత్వం అనేటటువంటిది యేసుని వాళ్ళు భరించలేకపోయారు. ఈర్ష్య, ఈయన వల్ల ప్రమాదము, రకరకాలుగా చంపేశారు. కానీ దేవుని దృష్టిలో it was ordained by God before the foundations of the world. The death of Jesus Christ was ordained by God. ఇవి ఎట్లా మిక్స్ అవుతాయి, ఏ విధంగా మ్యాచ్ అవుతాయి అనేటటువంటిది మనము ఆలోచించడం కూడా వేస్ట్. ఏమండి? ఓకే, ఇప్పుడు యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఆయన శరీరము పాతిపెట్టబడింది. ఆ శరీరము మూడవ దినమున మహిమ శరీరంగా లేపబడింది. ఇప్పుడు యేసు ప్రభు ఏమంటాడంటే, ఆయన యొక్క దేహము దేవుని యొక్క దేవాలయము. నేను యేసు ప్రభువుని సమీపించినప్పుడు నేను ఎవరిని సమీపిస్తున్నానంటే దేవుని యొక్క మందిరాన్ని సమీపిస్తున్నా. నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఎవరిని సమీపిస్తున్నానంటే అతి పరిశుద్ధుడైనటువంటి దేవుని మందిరంలోకి నేను ప్రవేశిస్తూ ఉన్నా. No difference. కాకపోతే ఉండేటటువంటి ఒక డిఫరెన్స్ ఏంటి అంటే, అంతకుముందు దేవుని యొక్క మందిరము ఒక ఫిజికల్ లొకేషన్లో ఉండేటటువంటిది. మీరు గుర్తు చేసుకోండి, యేసు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడేటప్పుడు ఆమె ఒక డిబేట్ రైజ్ చేసేదానికి ట్రై చేసింది, కానీ యేసు ప్రభు దాంట్లో పడలా. ఆమె ఏమైందంటే, మేమైతే ఈ గెరాజేం పర్వతం మీద ఆరాధిస్తాము, మీరైతే యెరూషలేములో ఆరాధిస్తారు, మెస్సీయా వచ్చినప్పుడు అసలు ఏం జరుగుతుందో చెప్తాడు అని చెప్పి ఆమె ఒక రకంగా మాట్లాడిందండి. అప్పుడు యేసు ప్రభు ఏమన్నా అంటే, అమ్మ ఒక కాలము రాబోవచ్చున్నది, అప్పుడు దేవుణ్ణి ఆరాధించేటటువంటి వాళ్ళు యెరూషలేము కాదు, గెరాజేము కాదు, నిజమైనటువంటి దేవుణ్ణి ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తారని చెప్పి చెప్పాడు. యెరూషలేము కాదు, గెరాజీము కాదు, no physical location, no geographical site, anyone from any place can reach God by reaching Jesus Christ. Location కాదు, he is a person. ఆయన ఒక వ్యక్తి అండి. ఇది ఒక పరిశుద్ధ స్థలము, ఇది ఒక పవిత్రమైనటువంటి స్థలము. ఇక్కడ దేవుడు వెలసి ఉన్నాడు, ఇక్కడ దేవుని యొక్క మహిమ ఉంది, ఇక్కడ దేవుని ప్రభావం ఉంది. ఇక్కడికి పోతే కోరికలు తీరతాయి, ఇక్కడికి పోతే మొక్కులు తీర్చబడతాయి. అక్కడ మాత్రమే దేవుడు కొలువై ఉన్నాడు, అక్కడ మాత్రమే దేవుడు నెలకొని ఉన్నాడు, అక్కడ మాత్రమే దేవుడు వెలసి ఉన్నాడు అనేటటువంటి భావాన్ని యేసు ప్రభు నడువులు ఎరగొట్టి రోడ్డు వేసేసాడండి. ఇక నుంచి ఎవరైనా సరే దేవుని సమీపించాలంటే పలాని స్థలంలోనికి పోవడం కాదు, పలాని కొండ ఎక్కడం కాదు, పలాని పుట్ట దగ్గరకు పోవడం కాదు, పలాని చెట్టు దగ్గరకు పోవడం కాదు, పలాని యొక్క నది దగ్గరికి పోవడం కాదు. You come to a person, ఒక వ్యక్తి దగ్గరికి నువ్వు వస్తావు.
యేసు ప్రభు అనేటటువంటి వ్యక్తి దగ్గరకు వస్తావు. When you come to Jesus Christ, you are approaching the most holy God. మందిరం కొట్టివేయబడింది. మనం ఒక ప్రశ్న రేజ్ చేసాం అంతకుముందు. ఏంటది? దేవుడి ఉద్దేశాలు వైఫల్యం చెందినయా? దేవుడు తన పిల్లల్ని తన దగ్గరికి చేర్చుకోవాలన్న ఉద్దేశంతో, ఆకాంక్షతో తనకు ఒక మందిరాన్ని నిర్మించమని చెప్పి మోషేతో అంటాడు. దావీదు నేను నీకు ఒక మందిరాన్ని నిర్మిస్తానంటాడు. సొలొమోను మందిరాన్ని నిర్మించాడు. తర్వాత చెరబట్టబడినటువంటి యూదులు మళ్ళీ ఇంకొక మందిరాన్ని, ఆ మందిరాన్ని రిపేర్ చేశారు. హేరోదు దాన్ని ఇంకా పెద్దదిగా అలంకరించాడు. అన్ని మందిరాలు నాశనం అయిపోయినాయండి. మరి దేవుడి యొక్క ఉద్దేశాలు వైఫల్యం చెందినయా? వ్యర్థమైపోయినాయా? దేవుడి ఉద్దేశం సఫలం కాలేదా? దేవుడి ఉద్దేశాలు ఎప్పుడు కూడా వ్యర్థం కావు. దేవుడి ప్రణాళిక ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. దేవుడి ఆలోచన ఎప్పుడు కూడా నిరర్ధకం కానేరదు. మరి ఇప్పుడు దేవుని మందిరం నాశనమైంది కదా, మరి ప్రజలు దేవుణ్ణి సమీపించాలంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి మందిరము యేసు ప్రభు. యేసు ప్రభు అబ్రహాంతో దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడు తెలుసా అండి? నీ ద్వారా భూలోకంలో ఉన్న జనులందరూ కూడా ఆశీర్వదించబడతారు. ఆదికాండం 12లో ఆయన మాట్లాడతాడు. ఇప్పుడు the greater son of David, దావీదుకు కూడా దేవుడు ఒక వాగ్దానం చేశాడు. దాన్నే మనము డేవిడిక్ కోవెనెంట్ అంటాం, దావీదుతో చేసినటువంటి నిబంధన అంటాం. ఏమన్నాడు? నీ యొక్క సింహాసనం మీద నిరంతరము ఒకడు కూర్చొని, నీ కుమారుడు కూర్చొని ఉంటాడు, నీ శరీరంలో నుంచి వచ్చినటువంటి వాడు. ఆ దావీదు నిబంధన కూడా నెరవేర్చేదానికి ఆస్కారం. ఇప్పుడు ఈ దావీదు కుమారుడైనటువంటి యేసు తన శరీరాన్ని దేవుని యొక్క మందిరముగా ఆయన వర్ణిస్తూ ఉన్నాడు. ఆయన దేవుని సింహాసనం మీద నిరంతరము కూర్చుని ఏల్చున్నటువంటి దావీదు కుమారుడు. దావీదుకి దేవుడు చేసిన వాగ్దానం నెరవేర్చాడు. ఇప్పుడు దేవుడు తన యొక్క దృష్టిని కేవలము ఇశ్రాయేలీలకు మాత్రమే పరిమితం చేయకుండా యేసు ప్రభుని మరణంలో నుంచి లేపిన తర్వాత ఆయన యొక్క దేహంను, శరీరాన్ని దేవుని యొక్క దేవాలయంగా మార్చి భూలోకంలో ఉండేటటువంటి అన్ని జనులందరికీ, అన్యజనులందరికీ, అన్ని తెగల వారికి, అన్ని భాషల వారికి, అన్ని ప్రాంతాల వారికి, అన్ని కాలాల వారికి యేసు ప్రభుని ఆయన చూపిస్తున్నాడు. He is the temple of God. He is greater than the temple of God. ఆయనే దేవుడు. ఒక్కసారి మీరు ఆలోచించండి. నువ్వు దేవుణ్ణి కలుసుకోవాలంటే, నువ్వు దేవుణ్ణి సంధించాలంటే, నువ్వు దేవుడికి సమీపంగా పోవాలంటే, దేవుడితో సహవాసం కోసం నువ్వు ఆశపడుతూ ఉంటే, నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశానికి పోయి ప్రార్థన చేయవలసినటువంటి అవసరము లేదు. ఏ ప్రదేశంలోనూ ఒక ప్రత్యేకత, ఒక స్పెషాలిటీ ఏమీ లేదండి. The whole locus of God's presence has been transferred to the person of Jesus Christ.
దేవుని యొక్క సన్నిధి యేసు ప్రభు శరీరంలోనికి వచ్చేసింది. He is the temple. కాబట్టి నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు దేవుడి దగ్గరకు వస్తున్నావు. ఆయన శరీరాన్ని చీల్చుకొని నువ్వు లోపలికి పోతే అక్కడ అతి పరిశుద్ధుడగు దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు నివాసం చేస్తూ ఉన్నాడు. He is the carrier of God. కాబట్టి ఫలానా స్థలంలో నేను చనిపోతేనే నాకు శుభము, ఇవన్నీ పక్కన పెట్టేసి, ఫలానా ప్రదేశంలోనే మొక్కుబడి చేస్తే నాకు ఇది జరుగుతుంది, ఇటువంటివన్నీ పక్కన పెట్టేసేయచ్చు. Jesus is God. ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడు. ఆయన పేరుంది చూసారా, ఈ పేరుని దేవుడు హెచ్చించాడు. దానికి తర్వాత వస్తానండి. ఇప్పుడు ఏం జరిగిందంటే అండి, మందిరం లేదు, కానీ దేవుడు అందుబాటులోకి వచ్చేసాడు. ఇశ్రాయేలీలకు మాత్రమే కాదు, మొత్తం అన్ని జనులందరికీ, భూలోకంలో ఉండే జనులందరికీ అందుబాటులోకి వచ్చేసాడు. ఇప్పుడు నేను మీకు ఒక వచనం గుర్తు చేస్తానండి. ఏంటి అంటే అండి, మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనం, 19వ వచనం, 20వ వచనం, 3 వచనాలు మీరు చదవండి. చదివితే అందులో ఒక వచనం ఏమని చెప్తుందంటే, యేసు ప్రభు మాట్లాడుతూ, అప్పుడు అప్పటికి ఆయన ఇంకా చనిపోలే, ఆయన ఇంకా పునరుద్ధానుడు కాలే, పోకముందే ఆయన చెప్తాడు. ఏమని చెప్పి చెప్తాడంటే, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామము పేరుట చేరుదురో వారి మధ్య నేనున్నాను అని అంటాడు. ఎంత ప్రొఫౌండ్ ఇంప్లికేషన్స్ అండి ఈ మాటకి. ఎక్కడైనా సరే, అంటే ఈ భూలోకంలో ఎక్కడైనా సరే, నువ్వు ఉత్తర ధృవానికి పోవచ్చు, దక్షిణ ధృవానికి పోవచ్చు, ఏమంటే సముద్రంలో ఉండే ఒక దీవిలో ఉండొచ్చు, కొండల మీద ఉండొచ్చు, ఎడారులో ఉండొచ్చు, ఏ ప్రాంతంలో అయినా ఉండొచ్చు, ఏ తెగైనా కావచ్చు, ఏ భాష అయినా కావచ్చు, ఏ దేశమైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఇద్దరు ముగ్గురు చేరి యేసు ప్రభు నామములో ప్రార్థన చేయడం ప్రారంభించినప్పుడు జరిగేటటువంటిది ఏంటి అంటే, సృష్టికర్త అయినటువంటి దేవుడు యేసు ప్రభు వారి మధ్య తన సన్నిధిని పెడుతూ ఉన్నాడు. That is the meaning. అంటే దేవుని యొక్క సన్నిధి అనేటటువంటిది, లొకేషన్ అనేటటువంటిది ఒక ఫిజికల్ లొకేషన్ నుంచి షిఫ్ట్ అయిపోయి ఇంకొక దగ్గరకు వచ్చేసింది, యేసు ప్రభువులోకి వచ్చేసింది. ఈయన ఏ ప్రాంతంలో, ఏ దేశంలో, ఏ జాతిలో, ఏ సంస్కృతిలో ఎక్కడ ప్రార్థన చేసిన మనుషులు వాళ్ళ మధ్యకి ఆయన వస్తాడు. అంటే దేవుని సన్నిధి అక్కడ నిలబడుతుంది. బైబిల్లో ఇంకొక ఇమేజరీ ఉందండి. అదేంటి అంటే, యేసు ప్రభు దేవుని యొక్క మందిరము, యేసు ప్రభు నామంలో సమకూడేటటువంటి బిడ్డలు క్రీస్తు సంఘం అంటాము, వారి కూడా దేవుని యొక్క ఆలయము. మూడవది ఏమిటి అంటే అండి, ప్రతి వ్యక్తిగత విశ్వాసి కూడా దేవుని యొక్క మందిరమే. పరిశుద్ధాత్మ ఆ వ్యక్తిలో నివసిస్తున్నాడు. మూడు ఇమాజినరీలు ఉన్నాయండి. ఒకటి, Jesus himself is the temple of God. Number 2, the church of God, Jesus Christ is temple of God. Now every individual believer is a temple of God because Holy Spirit is living in that particular believer. చూడండి, అంతకు ముందు అభిప్రాయాలు అవన్నీ కూడా యేసు ప్రభు కొట్టివేశాడండి. ఆయన అందుబాటులోకి వచ్చేసాడు. దేవుడు అందుబాటులోకి వచ్చేసాడు. ఏదైనా దగ్గర నుంచి ప్రారంభించు. ఆదాం పతనం, అగాధం, దేవుడు మానవుడు వేరైపోయాడు. దేవుడు అబ్రహాంను ఏర్పాటు చేసుకుంటున్నాడు, ఇశ్రాయేల్ని విమోచిస్తున్నాడు. సీనాయి పర్వతం, ప్రత్యక్ష గుడారం ఏర్పాటు, షిలో అక్కడ దేవుని యొక్క మందిరం, అది పతనం. యెరూషలేము, మొరియా పర్వతము దేవుని యొక్క మందిరం, అది పతనం, అది అయిపోయింది. తర్వాత హేరోదు కట్టినటువంటి మందిరం, అది పతనం అయిపోయింది. ఇప్పుడు దేవుని యొక్క ఉద్దేశము యేసు ప్రభువు ద్వారా నెరవేర్చబడుతూ ఉంది. ఇశ్రాయేలీలు ఈ యొక్క పనిని చెయ్యాలా అని ఏది సర్వజనుల్ని, భూలోకంలో ఉండే జనులందరినీ దేవుని వైపు తిప్పాలా అని చెప్పి దేవుడు ఆశపడ్డాడు, ప్రవక్తలు ఆశపడ్డారు, మంచి వాళ్ళందరూ కూడా ఆశపడ్డారు. అది కాలే. కానీ యేసు ప్రభు ద్వారా దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడుతూ ఉంది. ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే Jesus is the new temple of God. New temple of God. అందరు ప్రజలు యేసు ప్రభు దగ్గరికి రావచ్చు, దేవుని యొక్క మందిరానికి రావచ్చు. మత్తయి సువార్త 18వ అధ్యాయము 18, 19, 20లో ఏమంటాడంటే యేసు ప్రభు, ఎక్కడైతే నా నామం పేరిట ఇద్దరు ముగ్గురు చేరుదురో నేను వారి మధ్య ఉన్నాను అంటాడు. ఆ మాట ఇంప్లికేషన్ ఏంటి అంటే అండి, దాని యొక్క తాత్పర్యం ఏమిటి అంటే, దేవుడు అనేటటువంటి వాడు ఒక స్థలానికి పరిమితమై ఉండడు కదా, ఎక్కడైనా అందుబాటులో ఉండాలి కదా. అదే దాని యొక్క అర్థం. ఆయన ఏ ప్రదేశంలో నువ్వు ప్రార్థన చేసినా ఈ సమయంలో ఇక్కడున్నాడు ఆయన, అదే సమయంలో ఇంకొక దగ్గర ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేస్తుంటే వాళ్ళ మధ్య ఉన్నాడు, ఇంకొక దగ్గర ప్రార్థన చేస్తే వాళ్ళ మధ్య ఉన్నాడు. అంటే దీన్ని సింపుల్గా థియలాజికల్ టర్మ్స్లో మనం చెప్పుకోవాలంటే దీన్ని ఏమంటామంటారండి, ఓమ్ని ప్రజెన్స్ అంటాం. అంటే ఆయన సన్నిధి ప్రతి దగ్గర ఉంది. దాని యొక్క అర్థము, నేను ఆయన చెట్టులో ఉన్నాడు, పుట్టలో ఉన్నాడు, కొండల్లో ఉన్నాడు, నదుల్లో ఉన్నాడు, స్తంభంలో ఉన్నాడు, రాళ్ళల్లో ఉన్నాడు అనేటటువంటిది నేను చెప్పడం లే. నువ్వు ఎక్కడ ఇద్దరు ముగ్గురు యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తారో వారి మధ్య దేవుని సన్నిధి అనేటటువంటిది వచ్చేస్తుంది. They become temple of God. The God himself will come and stand before them. ఆయన సన్నిధి వాళ్ళ మధ్యకు వచ్చేస్తుంది. ఏమండి, ఇంత రాడికల్గా చేంజ్ చేసేసారండి యేసు ప్రభు.
దేవుని యొక్క కుమారుడు. తండ్రి యొక్క చిత్తము ఆయన చేతుల యందు వర్ధిల్లినది. యేసు ప్రభు చేతుల్లో తండ్రి యొక్క చిత్తము వర్ధిల్లినది. దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చినటువంటి దేవుని కుమారుడు. ఫలానా దగ్గర మహిమ ఉంది, మహిమ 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 కలిగినటువంటి ప్రదేశం, ఫలానా ప్రదేశంలో ఆ నెలకొనున్నాడు, వెలసున్నాడు. ఇవన్నీ కూడా కొట్టిపడే. You don't need all those things. దేవుడి సన్నిధి నీ దగ్గరికి వస్తుంది. దాని అర్థము ఒంటరిగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు రాడు అని చెప్పి నేను చెప్పడంలే. That is not the implication. నీ గదిలో కూర్చుని నువ్వు ఒంటరిగా ప్రార్థన చేసేటప్పుడు యేసు ప్రభు ఆ ప్రార్థన వింటాడు. దానియేలు తన గదిలోకి వెళ్ళి ఆయన యెరూషలేము వైపు తిరిగి ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థన దేవుడు వినలేదా? ఏమండి, విన్నాడు కదా. పేతురు మేడ ఎక్కినప్పుడు ఆ టైంలో ఆయనకు ఆకలి కొనింది. ఆ మధ్యాహ్నం పూట పోయి ప్రార్థన చేస్తూ ఉంటే సడన్గా ఆయనకు ఒక దర్శనం, ఆ ప్రార్థన వినలేదా? ఎక్కడైనా సరే దేవుడి సన్నిధి నీకు వచ్చేస్తుందండి. అందుకనే క్రైస్తవ విశ్వాసం అనేటటువంటిది మిగిలినటువంటి విశ్వాసాల కంటే భిన్నమైనటువంటి. యేసు ప్రభులో మనము దేవుణ్ణి సమీపిస్తూ ఉన్నాం. ఒక అద్భుతమైనటువంటి మాట అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో అన్నాడండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 6వ వచనంలో ఏమని చెప్పి రాయబడిందంటే అండి, ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున Jesus Christ ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను అనేటటువంటి మాట రాయబడింది. దానికి ఇంకొక ట్రాన్స్లేషన్ ఇంకొక దగ్గర ఏమని చెప్పి చెప్పబడిందంటే, you are accepted in the beloved. Who is that beloved? Jesus Christ is the beloved, and in him you are accepted by God as his sons and daughters. యేసు ప్రభులో దేవుడు నిన్ను అంగీకరించాడు. You are accepted. This is a wonderful word అండి. ఒక అద్భుతమైనటువంటి పదము, you are accepted. నువ్వు అంగీకరించబడ్డావు. ఎవరి చేత అంగీకరించబడ్డావు? దేవుని చేత అంగీకరించబడ్డావు. ఎందుకు అంగీకరించబడ్డావు? యేసు ప్రభు చేసినటువంటి ఆ మహా గొప్ప బలియాగం బట్టి, ఆయన మరణమును బట్టి, పునరుద్ధానమును బట్టి దేవుడు నిన్ను అంగీకరించాడు. You are accepted without any reservation. దేవుని యొక్క మందిరం దగ్గరకు వచ్చినప్పుడు, యేసు ప్రభు అనేటటువంటి దేవుని యొక్క మందిరం దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు నీకు ఏ కొరత ఉండదు, నీకు ఏ లోపము ఉండదు.
He is the fullness of deity dwells in Jesus Christ in bodily form. దేవుని యొక్క సర్వ పరిపూర్ణత కూడా యేసు ప్రభునందు శారీరకంగా నివసించుతున్నది అని చెప్పి చెప్తూ, నీకు ఏ లోపము లేదు. And in him you are complete. ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఇదిగో ఏ కొరత కానీ ఏ లోపము కానీ ఉండదండి. నువ్వు ఆయనలోనికి ప్రవేశించినప్పుడు దేవుడు నిన్ను first thing you will experience, నువ్వు రక్షణలోకి వచ్చినప్పుడు, యేసు ప్రభు నువ్వు స్వీకరించినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి, యేసయ్యా నేను పాపం చేశాను, నా పాపాల్ని క్షమించు అని చెప్పి నువ్వు చిత్తశుద్ధితోటి, నిజమైనటువంటి మారు మనసుతోటి, నిజమైనటువంటి పశ్చాత్తాపంతో, దైవ చిత్తానుసారమైన దుఃఖంతో నువ్వు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను ఆయన యందు అంగీకరిస్తూ ఉన్నాడు. You are accepted because of the blood sacrifice done by Jesus Christ. You are accepted. ఎంత గొప్ప మాట అండి. You are accepted in the heavens. You are accepted in the throne of God. You are accepted by God before all his holy and mighty angels. You are accepted. ఎంత గొప్ప మాట అండి అది, ఎంత గొప్ప మాట. దేవుడు యేసు ప్రభుని తన మందిరంగంగా చేశాడండి, నిలబెట్టాడండి. ఆయన అన్నాడు కదా, ఇశ్రాయేలుతో అన్నాడు కదా, దీన్ని మీరు నాశనం చేయండి, 3 దినాల్లో దాన్ని నేను లేపుతానన్నాడు. ఆయన కరెక్ట్గా 3 దినాల్లో లేపాడు. ఆయన దేవుని యొక్క మందిరమై ఉన్నాడు. ఆయనలో నీకు పర్ఫెక్ట్ సాక్రిఫైస్ ఉంది. ఆయనలో నీకు సమస్తము సమకూర్చబడి ఉన్నాయి, ఏ లోపము లేదు. పరలోకంలో ఉన్న ప్రతి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదమును దేవుడు క్రీస్తు ప్రభు ద్వారా మీకు అనుగ్రహించి ఉన్నాడు. ఏమండి, నీకు ఏ లోపము లేదు. You are accepted. దేవుని దగ్గరికి పోవాలి, నాకు మార్గము తెలియదు, నాకు దారి తెలియదు, ఏమి ప్రార్థన చేయాలో తెలియదు, ఏమి అడగాలో తెలియదు, ఎట్లా మాట్లాడాలో తెలియదు, ఏ పదాలు ఉచ్చరించాలో నాకు తెలియదు, ఎట్లా దేవుణ్ణి నేను తెలుసుకుంటాను అని చెప్పి నువ్వు అడుగుతూ ఉంటే, ఏమండి, ఒక మాట నేను మీకు చెప్పి తర్వాత వివరణిస్తానండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 20వ వచనంలో, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమును అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదైనను మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది అని చెప్పి చెప్పబడుతుంది. నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఏ ప్రదేశంలో ఉన్నా సరే, నీ సమస్య ఎంత గొప్పదైనా సరే, దేవుడి దగ్గరికి నువ్వు సమీపించాలని చెప్పి నువ్వు కోరుకుంటూ ఉన్నప్పుడు నువ్వు చేయవలసినటువంటి పని ఏంటి అంటే, యేసు ప్రభు అనేటటువంటి వ్యక్తి యొక్క నామములో నువ్వు ప్రార్థన చెయ్యి. యేసు ప్రభు అనేటటువంటి ఆ వ్యక్తి నామములో దేవుని యొక్క సంపూర్ణత ఉంది. ఆ నామములో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన అతి పరిశుద్ధ స్థలంలో నుంచి నీకు ఉత్తరము ఇస్తాడు.
ఆయన దేవుని మందిరం. యేసు అనేటటువంటి ఆయన దేవుని యొక్క మందిరం. ఆయన నామములో నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు దేవుని మందిరంలోనికి నువ్వు పోతూ ఉన్నావు, దేవునితో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, దేవునితో నువ్వు సంభాషిస్తూ ఉన్నావు. ఆ ప్రార్థన దేవుడు వింటాడు, ఆ ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడు. ఇప్పుడు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10:20లో ఏమంటాడంటే, యేసు ప్రభువు తన శరీరము అను తెర ద్వారా, తెర అనేటటువంటి పదము ఎక్కడ ఉపయోగించబడుతుంది? దేవుని యొక్క మందిరంలో ఉపయోగించబడుతుంది. ఆ దేవుని యొక్క మందిరంలో ఆ తెర ఆవలి వైపు అతి పరిశుద్ధ స్థలము, దాని లోపల మందసము, దాని ఆ మందసం మీద కెరూబులు, ఆ కెరూబుల మీద సర్వశక్తుడు దేవుడు ఆసీనుడై ఉన్నాడు. ఇక్కడ చెప్పబడింది ఏమంటే, the body of Jesus Christ was crushed, it was broken and it was destroyed. ఆ తెర ఉంది చూసారా, ఆ నలగగొట్టబడినప్పుడు, మొత్తబడినప్పుడు ఆ తెర లోపల నుంచి దేవుని యొక్క సన్నిధి బయటకు వచ్చింది. ఆ సన్నిధి, దేవుని యొక్క సన్నిధి దగ్గరికి నువ్వు పోయేదానికి నీకు మార్గము ఆ తెర ద్వారా ఏర్పాటు చేయబడింది. ఈయన హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన మాట్లాడిన మాట ఏమిటి అంటే అండి, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అనే తెర ద్వారా ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది. యేసు ప్రభు అనే శరీరం ద్వారా మనం ఎక్కడికి ప్రవేశిస్తున్నాం అంటే దేవుని యొక్క పరిశుద్ధ స్థలంలోనికి మనము ప్రవేశిస్తున్నాం. ఆయన ద్వారా అతి పరిశుద్ధ స్థలంలో ఉండేటటువంటి దేవునితో మనము మాట్లాడగలుగుతూ ఉన్నాం. ఆయనే మార్గము, ఆయనే నూతనమైనటువంటి మార్గము, నూతనమైనటువంటి జీవము గల మార్గము. సో నువ్వు ఎక్కడున్నా సరే, ఏమైనా ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, నీకు దేవుణ్ణి తెలుసుకోవాలా, దేవుణ్ణి పొందుకోవాలా, దేవుడితో సహవాసం కలిగి ఉండాలా అని నీవు ఆశ కలిగి ఉంటే నువ్వు చేయవలసినటువంటిది ఏంటి అంటే, యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు దేవుని మందిరం దగ్గరకు వస్తున్నావు. ఆ దేవుని యొక్క మందిరంలో ఉండేటటువంటి దేవుణ్ణి నువ్వు సమీపిస్తూ ఉన్నావు, నువ్వు దేవుడితో మాట్లాడుతున్నావు. నీ హృదయ అంతరంగంలో ఉండేటటువంటి ప్రతి విధమైనటువంటి దేవుణ్ణి తెలుసుకోవాలన్నటువంటి ఆ కోరిక, ఆ ఆశ, ఆ ఆకలి, ఆ దప్పిక క్రీస్తు ప్రభులో నీకు తీరుస్తాడు. నీ ప్రార్థన దేవుడికి వినబడుతుంది, నీ విన్నపాలు దేవుడు వింటాడు. యేసు ప్రభులో ప్రార్థన చేసినప్పుడు దానికి ఆయన ఉత్తరం ఇస్తాడు. యేసు ప్రభు నీ కోసం ఎల్లప్పుడూ విజ్ఞాపన చేసేటటువంటి ప్రధాన యాజకుడు. దేవుని మందిరంలో ఉండే సమస్తమైనటువంటి అన్ని ఆశీర్వాదాలు, దేవుని మందిరంలో ఉండేటటువంటి సమస్తమైనటువంటి ఆశీర్వాదాలు అన్నీ కూడా యేసు ప్రభు అనేటటువంటి వ్యక్తిలో ఇప్పుడు నీకు సమకూర్చబడి ఉన్నవి. Praise the Lord, hallelujah. అంత గొప్ప కార్యము దేవుడు నీకోసం, నీకోసం ఆయన చేశాడు. నిన్ను తనకు కుమారుడుగా చేసుకోవాలని ఆశతోటి, నిన్ను తన కుమార్తెగా చేసుకోవాలన్న ఆశతోటి, నీతోటి నిత్యత్వము సహవాసము కలిగి ఉండాలి అనేటటువంటి ఆశతోటి, నువ్వు నిత్యము ఆయన సన్నిధిలో జీవించాలి, బ్రతకాలి, నిత్య జీవన కలిగి ఉండాలి అన్న ఆశతోటి దేవుడు యేసు ప్రభువును నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇంత గొప్ప ఆశీర్వాదం అండి ఇది, ఇంత గొప్ప దీవెనండి యేసు ప్రభు అంటే. ఆ దీవెనలో ఆయనలో నీకు సమస్తము కూడా దేవుడు ఇస్తూ ఉన్నాడు. Everything God is giving you. ప్రతి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం, ఈ లోకంలో నువ్వు జీవించేదానికి నీకు కావలసినటువంటి ప్రతి ఒక్క అవసరతను, కొరతను దేవుడు తీర్చగలడు, తీరుస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా you become a child of God. దేవుని యొక్క మందిరం ఇప్పుడు యేసు ప్రభులో ఉంది. Jesus himself is the temple of God. నువ్వు ఆ దేవుని మందిరంలోనికి రా అని చెప్పి నేను నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుమిక్కిలిగా ఆశీర్వదించి క్రీస్తు ప్రభులో దీవించి ఫలింప చేయునుగాక. యేసు నామంలో ఆమేన్.